Hi everyone, welcome to my channel Divya food and vlogs. ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణ స్పెషల్ అండ్ ఫేమస్ వంటకమైనటువంటి బగారన్నం చేసి చూపిస్తున్నానండి. మన సైడ్ ఏదైనా ఫంక్షన్ అయితే మాత్రం కంపల్సరీగా బగారన్నం లేనిది మాత్రం పెళ్ళి కానీ ఫంక్షన్ కానీ జరగదు. అండ్ ఇంట్లో సండే స్పెషల్ అయినా చిన్న చిన్న ఫంక్షన్లు అయినా దేనికైనా బగారన్నం మాత్రం కంపల్సరీ. బేసిక్గా ఈ బగారన్నం వచ్చేసి నాన్ వెజ్తో సూపర్గా ఉంటుంది, వెజ్ కర్రీస్తో కూడా సూపర్గా ఉంటుంది. మెయిన్గా పాలకూర పప్పు అయితే ఇంకా బాగుంటుంది. మేము ఈరోజు వెజ్ తింటాము, నాన్ వెజ్ తినాం కాబట్టి నేను ఇక్కడ వెజ్ కర్రీతో చేసుకున్నాను. టేస్ట్ అయితే సూపర్గా కుదిరిందండి, చాలా బాగుంది. మీరు కూడా వన్స్ ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. అందరికీ తెలిసే ఉంటుంది నార్మల్గా, బట్ నేను ఏ విధంగా చేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. దానికి కాంబినేషన్గా ఇక్కడ నేను మిర్చి కర్రీ చేశాను. అంటే మిర్చి కసాలని అంటాం కదా, అది చేశాను అనమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి నేను ఒక బౌల్ తీసుకొని అందులోకి త్రీ కప్స్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇక్కడ నార్మల్ రైస్ కూడా వాడుకోవచ్చు మనం. మనం ఇంట్లో సోనా మసూరి రైస్ ఉంటుంది కదా, అది కూడా వాడుకోవచ్చు. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను అనమాట. వీటిని బాగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని సోక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ సోక్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ ఏం అవసరం లేదు. మీ బియ్యంని బట్టి కూడా ఉంటుందండి, పాత బియ్యం కొత్త బియ్యం అలాగా. పాత బియ్యం అయితే తొందరగా ఉడుకుతాయి. అట్లా ఒక టెన్ మినిట్స్ ఇట్లా లిడ్ క్లోజ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక గిన్నె తీసుకొని, అంటే మనం ఎందులో బగారన్నం వండాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఈ రైస్కి వచ్చేసి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ ఆయిల్తో పాటు మీరు two spoons oil, one spoon ghee కూడా వాడుకోవచ్చు. ఇందులోకి అన్ని స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. చెక్క, లవంగ, ఇలాచి పువ్వు, ఆకు అన్నీ యాడ్ చేస్తున్నాను. షాజీరా కూడా అందులోనే వేసుకున్నాను అనమాట. వీటన్నిటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువగా మాడనీయొద్దండి, టేస్ట్ అంతా పోతుందన్నమాట. సిమ్లో పెట్టాలి స్టవ్ వచ్చేసి ఈ టైంలో. ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు అండ్ గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మీరు పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఫ్లేవర్ సూపర్గా ఉంటుందన్నమాట. అండ్ ఇందులోకి వెజ్జీస్ వచ్చేసి నేను బీన్స్, క్యారెట్, ఆనియన్ యాడ్ చేస్తున్నాను. పొటాటో కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇక్కడ ఆలుగడ్డ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. బీన్స్ వచ్చేసి ఆప్షనల్ అండి, మీ ఇష్టం. క్యారెట్ అయితే కంపల్సరీ వేస్తాం, కానీ బీన్స్ వచ్చేసి ఆప్షనల్, మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఆలుగడ్డ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది అనమాట. వీటన్నిటిని బాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మరీ మాడనివద్దండి, నార్మల్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పచ్చి బఠానీ కూడా యాడ్ చేయొచ్చు. నేను పచ్చి బఠానీ లేదని నైట్ సోక్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది మార్నింగ్ చేస్తున్నా కాబట్టి ఆ బఠానీ యాడ్ చేస్తున్నాను. నైట్ మొత్తం సోక్ చేసుకున్నటువంటి బఠానీ అనమాట, అవి యాడ్ చేశాను. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అప్పటికప్పుడు చేసుకున్న ఫ్రెష్ది అయితే మస్తు టేస్ట్ ఉంటుందండి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది యాడ్ చేసుకోవాలి.
ఇందులోకి మనం రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం అన్నీ బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలండి. కొద్దిగా కొద్దిసేపు ఒక five to seven minutes lid close చేసి సిమ్లో పెట్టి వీటన్నిటిని మగ్గనివ్వాలి. చూడండి, బాగా మగ్గిపోయినాయి అన్నమాట. వెజిటేబుల్స్ కానీ ఆనియన్ అన్నీ బఠానీ కానీ అన్నీ బాగా మగ్గిపోయినాయి. ఈ విధంగా మొత్తం మగ్గిన తర్వాత నేను ఇక్కడ క్యారెట్ అవన్నీ బాగా ఉడికినాయా లేదా అని చెక్ చేస్తున్నాను. ఇందులోకి నేను ఈ కప్పుతోటి త్రీ కప్స్ రైస్ తీసుకున్నాను కదా, four and half glasses water పోసానండి. అంటే వన్ కప్పుకి one and half glass water అనమాట. ఫోర్ అండ్ హాఫ్ గ్లాస్ల వాటర్ తీసుకున్నాను అంతే. బాస్మతి రైస్కి వచ్చేసి వన్కి వన్ అండ్ హాఫ్ ఈక్వల్గా మంచిగా సరిపోతుంది అనమాట. అంటే రైస్ వచ్చేసి మెత్తగా కాదు, అద అలాగని గట్టిగా కాకుండా ఉంటుంది, బిరుసుగా కాకుండా ఉంటుంది అనమాట. ఈ క్వాంటిటీ వచ్చేసి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ స్టేజ్లో నేను వచ్చేసి సాల్ట్ చెక్ చేసుకున్నాను. కొద్దిగా తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకున్నాను. ఇందులో మళ్ళీ కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. మొత్తం అంతా కలిపేసి కొద్దిగా లిడ్ క్లోజ్ చేసి మనం ఎసరు వచ్చే వరకు, అంటే వాటర్ మరిగే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఎసరు వచ్చేసింది అనమాట. వాటర్ అన్నీ బాగా మరిగిపోతున్నాయి. ఈ టైంలో వచ్చేసి మనం రైస్ యాడ్ చేస్తే సరిపోతుంది. మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదా, వాటర్ అన్నీ వంపేసి రైస్ని మాత్రమే ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మరీ గట్టిగా కలపొద్దండి, బియ్యం అన్నీ విరిగిపోతాయి. మెల్లగా ఈ విధంగా కలుపుకోవాలి, బియ్యం విరిగిపోకుండా నార్మల్గా కలుపుకోవాలి. సాల్ట్ కూడా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా లిడ్ క్లోజ్ చేసుకుంటే సరిపోతుందండి. మీడియంలో పెట్టాలి, ఫ్లేమ్ వచ్చేసి హైలో పెట్టొద్దు అనమాట. చూడండి, ఒక్క మధ్యలో నేను ఒక సెవెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసాను, ఇంకా అవ్వలేదు rice. Ten to fifteen minutes తర్వాత ఓపెన్ చేసి చూస్తే పర్ఫెక్ట్గా అయిపోయిందండి. బాస్మతి రైస్కి ఎక్కువ టైం ఏం పట్టదండి ఉడకడానికి, తొందరనే అయిపోతుందన్నమాట. చూడండి, పర్ఫెక్ట్గా కుదిరింది, అడుగు కూడా అంటలేదు, నీట్గా వచ్చిందనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎంతో టేస్టీగా ఉండేటువంటి బగారా అన్నం రెడీ అయిపోయింది. చికెన్తో తినండి, సూపర్గా ఉంటుంది. Thank you.